Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. తెలంగాణలో Congress అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలైంది. డిసెంబర్లో సీఎంగా ప్రమాణం చేస్తున్న రేవంత్ రెడ్డి తన కేబినెట్లో పదకొండు మంది తీసుకున్నారు. తెలంగాణ ఎమ్మెల్యేల లెక్కల ప్రకారం పద్దెనిమిది మందికి అవకాశం ఉంది. ఈ లెక్కన ఇంకా ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. ప్రస్తుతం హోం, విద్యాశాఖ వంటి కీలక శాఖలకు మంత్రులు లేరు. అవి Cm Revanth Reddy వద్ద దగ్గరే ఉన్నాయి. మంత్రివర్గ విస్తరణ తర్వాత ఈ శాఖలను ఇతరులకు కేటాయిస్తారని తెలుస్తుంది. అయితే మంత్రివర్గ విస్తరణ అంశం మాత్రం తొమ్మిది నెలలుగా కొలికి రావడం లేదు. ఈ క్రమంలో తెలంగాణలో రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. అధికార Congress పార్టీ ప్రభుత్వానికి సారథ్యాన్ని వహిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి భట్టి విక్రమార్క ఇప్పటికే ఢిల్లీ వెళ్ళున్నారు. ఈ నేపథ్యంలో అందరి దృష్టి కూడా మంత్రివర్గ విస్తరణపై పడింది. ప్రస్తుతం తెలంగాణలో తెలంగాణ మంత్రివర్గంలో ముఖ్యమంత్రితో కలిపి పన్నెండు మంది ఉన్నారు. గతేడాది డిసెంబర్లో ప్రభుత్వం ఏర్పా ఏర్పాటైనప్పటి నుంచి కూడా అదే మంత్రివర్గం కొనసాగుతుంది. మంత్రుల సంఖ్యను ఇంకా పెంచుకోవడానికి అవకాశం ఉన్నప్పటికీ అది సాధ్యపడలేదు. లోక్సభ ఎన్నికలను ఎదుర్కోవాల్సి రావడం, ఇంకా శాసన మండలిలో ఖాళీల భర్తీ, ఇంకా ప్రతిపక్ష బీఆర్ఎస్ నుంచి పెద్ద ఎత్తున వలసలు చోటు చేసుకోవడం, వారికి మంత్రివర్గంలో చోటు కల్పించాల్సి ఉంటుందనే కారణాల మీద మంత్రివర్గ విస్తరణ ఆలస్యమని చెప్పుకోవచ్చు. తాజాగా మంత్రివర్గ విస్తరణ అంశం ఇప్పుడు ఒక కొలిక్కి వచ్చినట్టు తెలుస్తుంది. సో మొత్తంగా ఆరు మందిని కొత్తగా మంత్రివర్గంలోకి తీసుకోవాలని రేవంత్ రెడ్డి ఫైనల్ చేసినట్టు చెప్తున్నారు. మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి, ఇంకా గడ్డం వివేక్, ప్రేమ్ సాగర్ రావు, ఎమ్మెల్సీ అమీర్ అలీఖాన్, ఇంకా బాలునాయక్, రామ్మోహన్ రెడ్డి, రామచంద్రరావు నాయక్, సో మదన్ మోహన్ రావులకు బెర్త్ కన్ఫర్మ్ అయినట్లుగా తెలుస్తుంది. మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేరు సైతం వినిపిస్తున్నప్పటికీ ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరికి మంత్రి పదవులు ఇస్తే తప్పుడు సంకేతాలు వెళ్ళొచ్చన్న అభిప్రాయం పార్టీ వర్గాల్లో ఉన్నట్టు చెప్తున్నారు. సో ఇప్పటి క్యాబినెట్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి రోడ్లు, భవనాలు, ఇంకా సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్నారు. తెలంగాణ మంత్రివర్గ విస్తరణతో పాటు నామినేటెడ్ పదవుల భర్తీపైన రేవంత్ రెడ్డి కసరత్తు చేసి పూర్తి చేసినట్టు సమాచారం. వివిధ కార్పొరేషన్ల చైర్మన్ల కోసం ఎంపిక చేసిన వారి పేర్లను అధిష్టానానికి ఇచ్చే అవకాశం ఉందన్న సమాచారం. సో ఏఐసిసి అధినేత మల్లికార్జున్ ఖర్గే, పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్ దాస్ మున్షి, ఇతర నాయకులతో మంత్రి పదవులు, నామినేటెడ్ పదవులపై చర్చించినట్టు చెప్తున్నారు. వాటిపై పార్టీ అధిష్టానం ఆమోదముద్ర పడిన తర్వాత మంత్రివర్గ విస్తరణ ఉంటుందని తెలుస్తుంది. వాస్తవానికి ఎవరైతే ఇప్పుడు దాకా నేను చెప్పిన మంత్రివర్గంలో ఎవరైతే కొత్తగా వచ్చే మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు కాకుండా ఇంకా మీరు ఎవరైనా యాడ్ అవ్వాలి అంటే మా ప్రాంతం నుంచి కొంతమంది మంత్రులు ఇస్తే బాగుంటుంది, వీళ్ళు కష్టపడ్డారు అని మీరు ఎవరు అనుకుంటున్నారో వాళ్ళని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.